సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. సో మనందరికీ తెలిసిందే, DSC Preparation లోపల ఇది చాలా Critical Time వచ్చేసిందన్న విషయం మీకు తెలిసిందే. It is an very very critical time. ఈ రిమైనింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్ టైం. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలనేది మీ అందరికీ తెలిసిందే. ఏం చేస్తున్నారు ఏందనేది మనకు తెలుసు. బట్ ఏదైనా stress period, tension period plus వాటిని అన్నింటినీ అధిగమించుకొని మనం చేయాల్సిన చాలా ముఖ్యమైన పని ఏంటంటే మనం రివిజన్ చేసుకోవాలి. సో మిత్రులందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు ఈ టైం లోపల మనం చేయాల్సింది చదివిన కాడికి మీరు ఆల్రెడీ చదివారు, దిగులు పడాల్సిన అవసరం లేదు. Whatever you have tried your level best. చదవడం అయిపోయింది. కొందరు రివిజన్స్ కూడా స్టార్ట్ చేసుకున్నారు. 2-3 సార్లు రివిజన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, చెప్తున్నారు. కానీ అయినా సార్ మాకు టెన్షన్ అవుతుందని అంటున్నారు. ఇప్పుడు టెన్షన్ పడాల్సిన యాక్చువల్ ఉంటుంది, ఎవరికైనా టెన్షన్ అనేది సహజంగానే కొంత ఉంటుంది. కానీ this is the period of revision. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రివిజన్ చేసుకోవాలి. చిన్న ప్లాన్ చేసుకోండి, ఉన్న టైం ఎంత మీరు ప్లాన్ చేసుకోండి, ఉన్న టైంను ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకొని రివిజన్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలామంది ఇంతకుముందు కూడా మీతో మాట్లాడాం, గురుకులాల పూట చాలామంది మిత్రులు ఎగ్జామ్స్ రాసినప్పుడు, రాసిన తర్వాత విజయాలు సాధించిన వారితో ఇంటర్వ్యూస్లో గమనించినప్పుడు, పాత ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా చాలా గమనించిన అంశం ఏంటంటే రివిజన్ చేసుకోవాలి. ఎన్నిసార్లు వీలైతే అంత మల్టిపుల్ రివిజన్స్. రివిజన్ అంటే ఎక్కువ టైం పట్టదు, మళ్ళీ లైన్ టు లైన్ చదవం మనం. ఇప్పుడు ఇంపార్టెంట్ అంశాలను ఒక్కసారి మన ఐస్ దృష్టిలోకి వెళ్ళి వెళ్ళకూడదు. టాపిక్ అనేది ఎక్కడ ఉన్నా కూడా అది మన ఐస్ దాటిపోకుండా చూసుకోవాలి. సో ఒకసారి మళ్ళీ మెమరీకి రీబ్యాక్ వస్తుంది, చదివింది ఎక్కడికి వెళ్ళదు, బట్ మళ్ళొక్కసారి మాత్రం తప్పనిసరిగా చూసుకోవాలి. అది కాంటెంట్ కావచ్చు, మీ అందరికీ తెలిసిందే, పెడగాజీ కానీ, కాంటెంట్ కానీ, తర్వాత పిఐ కానీ, పర్స్పెక్ట్ విద్యా దృక్పథాలు కావచ్చు, లేదా జీకే కరెంట్ అఫైర్స్ కావచ్చు. సో దయచేసి వాటికి మీరు ఎట్లా చేసుకుంటారు, సెల్ఫ్ ప్లానింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఒకరు ఇట్లా చదవండి అట్లా చదవండి అనేది చెప్పే సమయం కాదు. బట్ కాకపోయినట్టయితే తప్పనిసరిగా అన్నిటికీ కాన్సన్ట్రేట్ చేయాల్సిందే. కాంటెంట్ వెయిటేజ్ ఎక్కువ ఉంది, ఒక్కసారి తిరిగేయండి. ఒక్కసారి చూస్తే ఏమవుతుంది అంటే ఆ టాపిక్స్ అనేటివి తప్పనిసరిగా మనకు మళ్ళొకసారి గ్లాన్స్గా వస్తుంటాయి. సరే ఎన్నిసార్లు అంటే మీకు ఎప్పుడైనా ఒక 10 నిమిషాలు ఒక టాపిక్ను, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాస్ బుక్ ఉంది, 8th class text book ఉంది, ఒక చాప్టర్ ఉంది, ఎన్నిసార్లు ఎంతసేపు చేస్తారు? ఒక 5 నిమిషాల క్లాస్ చేస్తారు, ఒక 5 నిమిషాలు చదివేస్తారు ఒక చాప్టర్ని. ఇప్పుడు మున్పట్లాగా ఒక గంటల గంటలు చదివేయడం అవసరం లేదు. ఒక 10 నిమిషాలు ఎక్కడైతే కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటామో అక్కడే చేస్తాం మనం. సో అట్లా దయచేసి మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇంకొక ఇంపార్టెంట్ టెక్నిక్ మీకు తెలిసిందే, రివిజన్ చేసే ముందు తప్పనిసరిగా రిసైట్ చేసుకోండి. మనసులో కూడా ఒక్కసారి మననం చేసుకోండి. ఇంతకుముందు కూడా చెప్పాం, ఫర్ ఎగ్జాంపుల్ పిఐ లోపల సైకాలజీ ఉంటుంది. సైకాలజీ లోపల మనకి ఏమేమి ఉన్నాయి, అభ్యసనం ఒక చాప్టరే ఉంది. అభ్యసనం లోపల తీసుకుంటే మనం ఏమనుకోండి ఏమేమి ఉన్నాయి, అభ్యసనం అంటే ఏముంది, అభ్యసన కారకాల గురించి ఉన్నాయి. అదేవిధంగా తీసుకుంటే అభ్యసన సిద్ధాంతాలు ఉన్నాయి, తర్వాత మెమరీ అండ్ ఫర్గెటింగ్ ఉంది, ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ ఉంది. సో జస్ట్ అందులో కూడా ఒక్కసారి ఓవర్సారిగా మళ్ళీ ఇన్నర్గా వెళ్ళండి, ఇన్నర్ లేయర్స్కి వెళ్ళండి, ఒకసారి చూడండి. అప్పుడు చూసుకున్నాక మళ్ళీ రివిజన్కి వెళ్ళండి.
మరి రివిజన్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే మీకు ఖచ్చితంగా తెలిసిందే, ఒక్కసారి పాత పేపర్లు ఎట్లా అడిగారు క్వశ్చన్స్. మనం టీఎస్పీఎస్సికి సంబంధించిన 2017 క్వశ్చన్ పేపర్ తీసుకోండి. ఒక పేపర్, రెండు పేపర్లు, బాగా పేపర్లు ఇప్పుడు చేసే సమయం ఉందా లేదా అది మీ దాన్ని బట్టే, ఎవరి ఎబిలిటీని బట్టి వాళ్ళకు ఉంటుంది. నాకు తెలిసినంత మేరకు 1-2 క్వశ్చన్ పేపర్ తీసుకోండి. ఒక గంట 2 గంటలు మనం ఒకసారి రివైజ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి టాపిక్స్ ఎట్లా వస్తున్నాయి మీ అందరికీ తెలిసిందే. క్వశ్చన్స్ మనకు ఎన్ని రకాల క్వశ్చన్స్ రావచ్చు అంటే, వన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు ఎట్లా ఉంటాయంటే, ఒక ప్రశ్న ఉంటుంది, 4 జవాబులు ఉంటాయి, అందులో ఒకటి పికప్ చేసుకోవాలి. అవి కొన్ని వస్తాయి, తప్పనిసరిగా కొన్ని వస్తాయి. కానీ ఎట్లయితే మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో కొంత టఫ్నెస్ అనేది ఫిల్టర్ చేయాలి కాబట్టి టఫ్నెస్ క్రియేట్ చేయబడుతుంది. ఎట్లా ఉంటాయంటే మామూలుగా మ్యాచింగ్ టైప్ ఉంటాయి. మ్యాచింగ్ టైప్ అంటే ఒకటే ప్రశ్న ఉంటుంది, ఇటు 4 ఇస్తాడు, ఇటు 4 ఇస్తాడు. వాటిని ఏం చేయాలంటే మ్యాచింగ్ టైప్లో చేయాలి. సో అది కూడా మీరు చదివి సబ్జెక్ట్ మీద తరో ఉన్నట్టయితే ఖచ్చితంగా మ్యాచ్ చేస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్వెన్షన్స్ ఉన్నాయి, వాటి డిస్కవరీస్ ఏంది, ఒకవైపు శాస్త్రవేత్తల పేర్లు ఉంటాయి, ఒకవైపు ఇన్వెన్షన్స్ ఉంటాయి, వాటిని మ్యాచ్ the following చేయమంటాడు. అది మీకు తెలిసిందే, అదొక టైప్ ఉంటుంది. సో విత్ ఇన్ గ్లాన్స్ అనే ఫ్రాక్షన్ కింద ఆన్సర్స్. మళ్ళీ ఇంకొక టైప్, మూడో టైప్ ఏమిస్తాడంటే మామూలుగా స్టేట్మెంట్స్ ఇస్తాడు. ఏ స్టేట్మెంట్ ఏ బిసిడి అట్లా ఇస్తాడు. ఇచ్చేసింది అంటే మనకు ఆన్సర్స్ ఎట్లా పికప్ చేస్తాడంటే, so first answer is right, అంటే ఏ ఆన్సర్ కరెక్టా, ఏబి రైటా, ఏబిసి రైటా, ఏబిసిడి రైటా. సో అట్లా మనకేమైందంటే మల్టిపుల్ ఆన్సర్ టైప్ వస్తాయి. సో దయచేసి అట్లా కూడా మీరు మీకు మీరే ఓన్గా ప్రిపేర్ చేసుకోండి. బిట్ ఏముంది, ఒక బిట్ ఒక దాంట్లో ఒక టాపిక్లో ఒకే టాపిక్ని మల్టిపుల్ టైప్గా ఎట్లా ఇస్తాడు అనేది అట్లా కూడా సర్టేషన్ టైప్ ఇవ్వండి. అదేవిధంగా క్రొనలాజికల్ టైప్ కూడా, అంటే మామూలుగా ఆర్డర్ ఏది మొదలు ఆవిష్కరించాడు, ఆవిష్కరణలు ఏవి ముందని ఏవి తర్వాత అనేది కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఆ టైప్లో కూడా వచ్చే అవకాశం ఉంటాయి. సో ఈ విధంగా మనకు క్వశ్చన్స్ ఎన్ని రకాలు వస్తాయనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. క్వశ్చన్ ఏ రకంగా వచ్చిన ప్రశ్న చదువుతుంటేనే మనకు ఆన్సర్ వచ్చేస్తూనే ఉంటుంది, మీకు తెలిసిందే. సో దానికి మనం తప్పనిసరిగా చేయాల్సిందంటే మల్టిపుల్ రివిజన్ చేసుకోవాలి. ఈ టైం ఏంటంటే రివిజన్, రివిజన్, రివిజన్. ఎంత అవకాశం ఉంటే ఒక 5 నిమిషాలైనా 10 నిమిషాలైనా ఏ టాపిక్ అయినా, బట్ కొంచెం చిన్న ప్లాన్ చేసుకోండి. ఒకసారి చూసుకోండి, ఇట్లనే వెళ్ళాలి, ఇదే రివిజన్ చేయాలి, అది రివిజన్ చేయొద్దనే ఉద్దేశం కాదు. సో కాంటెంట్లో హైయెస్ట్ మార్క్స్ ఉన్నాయి మీకు తెలిసిందే. ఒక రకంగా 44 మార్క్స్, 45 మార్క్స్ ఉన్నాయి. మన స్కూల్ అసిస్టెంట్ ఎడ్జిటీ మిత్రులకు చూసినట్టయితే పెడగాజీ తీసుకున్నట్టయితే 15 మార్కులు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే 16 మార్కులు ఉన్నాయి. సో తర్వాత పిఐకి తీసుకుంటే మామూలుగా 10 మార్క్స్ ఉన్నాయి. అందులో 6 చాప్టర్స్ ఇచ్చారు, 6 టాపిక్స్ చాప్టర్గా డివైడ్ చేశాడు. పిఐలో జీకే కరెంట్ అఫైర్స్. టెన్షన్ పడద్దు, ఉన్న దానిలో ఇప్పుడు మీరు ఏం చదివినరో ఏది కాన్ఫిడెంట్గా చేయగలుగుతామో అక్కడికెళ్ళి వెళ్ళండి. ఏది చదవద్దు ఇది చేయొద్దు అని కాదు కానీ, సో అట్లా ఈజీ టు కాంప్లెక్స్ వెళ్ళండి. ఇదే నియమం ఇట్లనే మొత్తం అంతా కాంటెంట్ వేయండి, లేకపోతే ఇదే పెడగాజీ చేసుకోండి అట్లనే కాదు. చూసుకోండి మీకు ఎట్లా వయబుల్ అయితే అట్లా కాంటెంట్ చూడండి. మధ్య మధ్యలో అవసరం అనుకుంటే ఒకసారి పెడగాజీ చాప్టర్ తీసుకొని తిరిగేయండి, ఏం కాదు, ఏమైతే.
లేదు పెడగాజీ ఇంట్రెస్ట్ ఉన్నది మళ్ళీ ఒకసారి ఇంకో చాప్టర్, ఇంకో చాప్టర్. సో సిస్టమేటిక్గా చదువుకునే ప్రయత్నం చేయండి, సిలబస్ ప్రకారంగా వెళ్ళండి. పెడగాజీ కనుక తీసుకుంటే నేచర్ అండ్ స్కోప్లోకి వెళ్ళి గ్యారంటీ క్వశ్చన్స్ వస్తాయి. నేచర్ అండ్ స్కోప్ అందులోకి ఒకటి అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండవది తీసుకున్నట్టయితే మీకు తెలిసిందే, మామూలుగా విద్యా ప్రమాణాలు ఉన్నాయి. విద్యా ప్రమాణాలు అదేవిధంగా ఇండికేటర్స్ ఆఫ్ ఉంటాయి, మామూలు సూచికలు, అభ్యసన సూచికలు. అందులోకెళ్ళి బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు, అది లింకప్ టాపిక్ మీకు తెలిసిందే. ఏదైతే ఉంటుందో అభ్యసన indicators, objectives, academic standards both are linking to evaluation, మూల్యాంకనకు link అవుతుంది. అవి రెండు కూడా ఒక 4 సార్లు చూడండి, ఒక 3 సార్లు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైతే చాలా ఈజీ, ఒకే రకంగా ఉంటుంది, అందులో పెద్ద ఊకే మారేటి ఏమి ఉండదు, అవునా కదా. విషయ అవగాహన ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్లో అయినట్టయితే పరిశీలించడం, పరికల్పన చేయడం, అదేవిధంగా తీసుకున్నట్టయితే ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన, అదేవిధంగా కమ్యూనికేషన్స్ మీద కూడా ఉంటుంది, సమాచార నైపుణ్యాలు. తర్వాత మామూలుగా విలువలు ఉంటాయి, అభినందన ఉంది, తర్వాత బయోడైవర్సిటీ మీద డైలీ అప్లికేషన్స్, ఇవి కామన్గా వచ్చినాయి. అదేవిధంగా విద్యా ప్రమాణాలకు తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే విద్యా ప్రమాణాలతో పాటు మనకు ఏంటి అంటే లెర్నింగ్ ఇండికేటర్స్, అభ్యసన సూచికలు కూడా చాలా ముఖ్యం. అభ్యసన సూచికలు అంటే ప్రాణం అన్న విషయం తెలిసిందే. వాటికి విషయ అవగాహన ఇందులో నేను అంతే ఉంటుంది కదా, వివరించడం, వర్గీకరించడం, భేదాలను గుర్తించడం, అదేవిధంగా ఆ రకంగా మామూలుగా కారణాలు తెలియజేయడం, ఉదాహరణలు ఇవ్వడం. సో ఒక్కసారి వచ్చిందంటే ఇట్లా టకటక రానే వచ్చాయి. సో అట్లా మీకు ఇదంతా నేను ఇప్పుడు మనసులో మననమే చేస్తున్నాను దయచేసి. సో అప్పుడు ఒక చాప్టర్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం బుక్ తీసుకొని చూడండి, పుస్తకం తీసి ఒక్కసారి తిరిగేయండి. ఎగ్జాంపుల్స్ వీలైతే మన ఎగ్జాంపుల్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆల్రెడీ మనసులోనే ఊహించుకోండి, దేమైతే ఉదాహరణలు ఇస్తాడు, దేని గురించి దేన్ని వర్గీకరిస్తాడు, మొక్కలు జంతువులను వర్గీకరిస్తాడు, ఉదాహరణలు ఇస్తాడు, నీటి మొక్కలకు ఉదాహరణలు ఇస్తాడు, సొంత ఉదాహరణలు ఇవ్వడు, కారణాలు తెలియజేస్తాడు. సో అట్లా ఎగ్జాంపుల్స్ తీసుకొని దయచేసి మనం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. అట్లా చాలా సులభం, ఎగ్జాంపుల్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. సో ఏదైనా అప్లికేషన్ టైప్ అడుగుతాడు, డైరెక్ట్ స్టేట్ ఏది ఉండదు, చాలా వరకు అప్లికేషన్ టైపే ఉంటుంది. కాబట్టి అట్లా మనం ప్రిపేర్ అవుదాం. సో చాలా సులభం. మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుటీ మిత్రులు ఉన్నారు, పెడగాజీ తీసుకున్నట్టయితే మీరు సైన్స్ కానీ, సోషల్ కానీ, మ్యాథ్స్ కానీ, అట్లా లాంగ్వేజ్ తెలుగు, ఇంగ్లీష్ అట్లా చూసుకోండి. ఈ మూడు ఒక టైప్ చూసుకోండి దయచేసి. ఇప్పుడు సైన్స్ కానీ మనం చూస్తుంటాం, సైన్స్ ఈవీఎస్లో, సోషల్లో చాలా వరకు సిలబస్ ఈవీఎస్ తీసుకొచ్చాడు. కాకపోతే లిటిల్ బిట్ ఆఫ్ మనం ఏంది అంటే కొంచెం కాషియస్గా ఉండాలి. ఏంది అంటే సోషల్లో అకాడమిక్ స్టాండర్డ్స్ వేరే ఉన్నాయి, సోషల్ అకాడమిక్ స్టాండర్డ్స్ వేరే ఉన్నాయి, సైన్స్లో అకాడమిక్ స్టాండర్డ్స్ ఎక్కడికి వెళ్ళా రానియండి బిట్. అయ్యో నేను సోషల్ అడుగుతాడు అనుకోలేదు అని ఉండొద్దు, ఒక్కసారి తిరిగే చూడండి. ఏ టెక్స్ట్ బుక్లైనా దొరుకుతాయి, అందులో లెర్నింగ్ ఇండికేటర్స్ కూడా అలానే ఉన్నాయి. పెడగాజీ పుస్తకాల్లో కూడా మనం క్లియర్గా ఇచ్చాం. సో దయచేసి అట్లా చూసుకోండి.
తర్వాత చూస్తే పెడగాజీలో కూడా బోధనా పద్ధతులు వెరీ వెరీ ఇంపార్టెంట్. బోధనా పద్ధతులు చాలా ముఖ్యమైన విషయం మీకు తెలిసింది. గ్యారంటీ అందుకెళ్ళి అడుగుతున్నాడు. ప్రాజెక్ట్ పద్ధతే కానివ్వండి, సైన్స్లో అయితే అన్వేషణ పద్ధతే కావచ్చు. తర్వాత లెక్చర్ మెథడు అంటే మనందరికీ తెలిసిందే. అంటే మామూలుగా అప్రోచెస్ ఆఫ్ టీచింగ్ లోపల రెండు రకాలు, చాలా రకాలు ఉన్నాయి. అందులో ఒకటి ఆగమన పద్ధతి ఉంది, నిగమన పద్ధతి ఉంది, చైల్డ్ సెంటర్డ్ ఉంది, స్టూడెంట్ సెంటర్డ్ ఉంది. అంటే కామన్ ఇవి రెండు ఒకటే. ఉపాధ్యాయ కేంద్రీకృతం కావచ్చు, లేదా విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు కావచ్చు, లేదా కన్స్ట్రక్టివిస్ట్.